సంగారెడ్డి పట్టణంలోని తారా ప్రభుత్వ కళాశాలలో యువత కోసం హనర్ ల్యాబ్ సంస్థతో కలిసి సంయుక్తంగా మెగా రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా HR square ప్రతినిధి సృజన్ బాబు మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలో మొదటిసారిగా రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని అన్నారు. రిక్రూట్మెంట్ డ్రైవ్కు రాని తమ ఫోన్ నంబర్ 8008300567కు ఫోన్ చేసి సంప్రదిస్తే ఇతర పరిశ్రమలలో వారి అర్హతను బట్టి ఉద్యోగాలు ఇప్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రస్క్వార్ సంస్థ ప్రతినిధులు సృజన్ బాబు, హనర్ ల్యాబ్ పరిశ్రమ ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
This interview session will be conducted in a few minutes. Students with BSc Chemistry will be interviewed by HR Square Raju Garu, Srujan Babu Garu, and Surendra Reddy Garu will look after the BCom students and other BBA, MBA and other students who have any doubts regarding the filling up the form. For example, there is a last point, very important point. How am I eligible for this job? You could have written very well in a single sentence or a simple paragraph. If you get any doubt, you could fill in that time also. If you have forgotten any of your qualifications or any other achievements, accolades, you could fill it in that time also. And regarding just now I have spoken and I am repeating, if you get any doubts, you could ask in person also after once your interview is over. And hopefully, all of you will work together, all of us work together and make this platform useful for you, for your career and all. Please leave your data in a correct manner. For example, your phone number with WhatsApp, your mail ID if you have not written. This is not a one-time opportunity. The opportunity will be there. Opportunity will be provided time and time. And hopefully, you
Ready sir.
నా పేరు సృజన్ బాబు. నేను HR square LLP నుంచి వచ్చాను. మన పంజాగుట్ట. ఈరోజు ఇక్కడ రిక్రూట్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేస్తాము తారా కాలేజీలో. ఇక్కడ లోకల్లో ఉన్న నిరుద్యోగ స్టూడెంట్స్ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు ఒక్కడికే కాదు, మేము నిరంతర ప్రక్రియ. మాకు ఎప్పుడైనా సరే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మా కన్సల్టెన్సీ తరపు నుంచి మేము ఎక్కడైనా సరే క్వాలిఫికేషన్ తగ్గట్టు మేము జాబ్ ఇప్పించడానికి రెడీగా ఉన్నాం.
ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు ఏ విద్యా అర్హత అయినా సరే మేము జాబ్ ఇప్పిస్తాం కంపల్సరీ. వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ కంపల్సరీ మేము ఇప్పించగలం. నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు ఎప్పుడైనా సరే ఎనీ టైం మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు నన్ను కాంటాక్ట్ అవుతే నేను ప్లేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. కంపెనీ తరపు నుంచి కంపల్సరీ నేను ప్లేస్ చేయడానికి రెడీగా ఉన్నాను. 8008300567, ఇది నా కాంటాక్ట్ నెంబర్. ఆఫీస్ నెంబర్ వచ్చి 04066666789. మీరు ఆఫీస్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు.